ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణకు తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళ పక్షము, అమావాస్య. సాయంకాలం ఆరు గంటల పది నిమిషాల వరకు ఉండి తదుపరి జ్యేష్ఠ శుద్ధ పాడ్యం ప్రారంభమవుతుంది. కానీ జ్యేష్ఠ మాసం రేపటి నుంచే అనుకుందాం, ఇవాళ మాత్రం వైశాఖ మాసమే ఉంటుంది. అయితే రోహిణి నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. అమృత గడియలు సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుంచి నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి రెండు గంటల పది నిమిషాల వరకు. తిరిగి సాయంకాలం అనగా రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటిని సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. మళ్ళొక్కసారి పంచగ్రహ కూటమి గురించినటువంటి వివరణ, దాని గురించి కంగారు పడకండి. పంచగ్రహ కూటమి వల్ల లాభాలు ఉన్నాయి, రోజువారీ ఫలితాల వల్ల నష్టాలు కూడా ఉన్నాయి. అది కొంతమందికి అంటే తులారాశికి మరియు కొన్ని రాశుల వారికి, తులారాశి మరియు కుంభరాశి వారికి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. మిథున రాశి వారికి కూడా కొద్దిగా ఎఫెక్ట్ తప్ప విపరీతమైనటువంటి ప్రమాదం కలుగుతుంది పంచగ్రహ కూటమి వల్ల. ఇది కరెక్ట్ కాదు. దాని గురించి మీరు ఏమీ బాధపడకండి. ఎందుకంటే ఐదు ఆరు ఏడు ముఖ్యంగా ఆరవ తేదీ గురించి ఎక్కువగా ఫోకస్ చేశారు. ఆరవ తేదీ అర్ధరాత్రి అభిషేకం చేస్తాను, ఆరవ తేదీ తాంత్రికమైనటువంటి పూజలు చేస్తాను, నేను కూడా చండీ యాగాలు చేస్తాను. అందరం బాగుండడానికి చండీ యాగము, లక్ష్మీ యాగము, శ్రీచక్ర యాగము, సహస్ర శ్రీసూక్త యాగము. సో మేము పద్దెనిమిది పీఠాలలో అమ్మవారు నా చేత శతావర్తన చండీ యాగం ప్రతి శక్తి పీఠంలో చేయించుకున్న అమ్మవారు నాతోని. నేను నా సోదరులందరం కలిసి రెండు వేల పదహారు నుంచి మొదలు పెడితే దాదాపుగా రెండు వేల ఇరవై మూడు జనవరికి అయిపోయినాయి మా యొక్క సంపూర్ణమైనటువంటి యాత్రలన్నీ కూడా. సో కాబట్టి పూజ పునస్కారాలు మీకు లాభాన్ని కలిగిస్తాయి, అందులో సందేహపడద్దు మీరు. కానీ కేవలం పంచగ్రహాల కూటమి మిమ్మల్ని భయపెడుతుంది. ఉప్పెనలు, ఉల్కాపాతాలు, సునామీలు వచ్చేస్తాయి, మొగుడు పిల్లలు కలిస్తే వికృత రూపంలో చేతబళ్ళు చేసేలాంటి పిల్లలు పుడతారు. ఇవన్నీ కూడా మనకి కొద్దిగా హాస్యాస్పదం. ఇప్పుడు ఈ మాటలు విని ఆ జ్యోతిష్కుడు చెప్పిన దానికి నేను చెప్పిన దానికి విని జర అజ్ఞాన వేదికల వాళ్ళు వచ్చి చూసారా వీళ్ళ వీళ్ళకే పడదు అంటూ ఉంటారు. అటువంటి స్థాయికి దిగజారిపోకూడదు మనం. కాబట్టి మనకి జ్యోతిష ఫలితాలు లాంటి పెద్ద పెద్ద ప్రమాదాలన్నీ కూడా ముందుగానే సూచించబడుతుంది ఉగాది పంచాంగ పీఠికలో. సరే, ప్రస్తుతం ఈరోజు ఎలా ఉంది మేషరాశి వారికి?
లాభకరం, వస్తు వాహన ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, బంధులాభము, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదరులతో అనుకూలత, ఆస్తి పంపకాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, వ్యాపారస్తులకి వ్యాపార లాభం పోవడం, అలాగే సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగంలో కూడా అనుకూలమైన ఫలితాలు. ఆల్రెడీ ఫలితాలు వచ్చేసాయి. ప్రభుత్వం ఏర్పాట్లకి సన్నాహాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అమావాస్య పాడ్యములు కదా, సో ఎట్టి పరిస్థితుల్లో కొంతమంది ఈ అంటే అతి ఛాందసవాదులు ముహూర్తాలు చూసుకోరు, కానీ సనాతన ధర్మంలో ఉండేటువంటి పార్టీలు గెలుస్తాయి కాబట్టి వారు తప్పకుండా మంచి రోజు విధియ తదియ పంచమి అలా చూసుకుంటారు. కాబట్టి మీ దాని గురించి కంగారు పడకండి, టెన్షన్ పడకండి, ఓకేనా? ఏదేమైనా ఆల్రెడీ రాజకీయంగా గెలిచారు కాబట్టి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. తప్పకుండా ఈ రెండు మూడు రోజుల్లో ఒక మంచి ముహూర్తం రోజున ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రులుగా వాళ్ళు పీఠాన్ని అధిరోహించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి మీరేం దాని గురించి కంగారు పడక్కర్లేదు. సో ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు, boutiques, beauty parlour, bamboo depot లాంటి వ్యాపారంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు, వృత్తి లాభము, ఉద్యోగ లాభము, విద్యా పరిపూర్ణత, విదేశీయానం, మంచి సౌలభ్యవంతమైనటువంటి కళాశాలలో ప్రవేశం లభించడం, ఆరోగ్య లాభం, సో అనుకున్న ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, ఆకస్మిక ధన ప్రాప్తి పొందుకోవడం, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, శుభమైనటువంటి సంతాన వివాహ వార్తలు వినడం, ఇలా అనేకమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం కనబడుతోంది. ముఖ్యంగా వాహన యోగం, స్థలము, గృహము, పొలము లాభాన్ని పొందుకునే అవకాశం, ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, రాజకీయ నాయకులకి శుభవార్తలు, విద్యార్థి విద్యార్థులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ అనుకూలత, రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం, రైతులకి పంట లాభము, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆనందకరమైనటువంటి శుభవార్తలు, సంతాన వార్తలు, వివాహ వార్తలు, ధనయోగము, share market speculation, communities, crypto currency, bit coins లాభము, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకి అభివృద్ధి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు, అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ లాభాలు, చాలా మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం, ప్రశాంతమైన వాతావరణం, కొత్త కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, మంచి మంచి కళాశాలలో లేదా విద్యాలయాల్లో ప్రవేశాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. ఇదంతా మీకు శుభకర ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి మధ్యాహ్నం వరకు ఏమాత్రం బాలేదు. మధ్యాహ్నం తదుపరి చాలా మంచి శుభయోగాలు. మధ్యాహ్నం వరకు మౌనంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. పొద్దు పొద్దున్నే మద్యపాన సేవన చేయకండి, వాహన ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. కళాకారులు క్రీడాకారులకి కాస్త పొద్దుపూట నష్టాలు ఉన్నాయి. రాత్రిపూట మాత్రం మీకు అంటే కళాకారులు క్రీడాకారులకి ఏదైనా ప్రదర్శనలు ఏర్పాటు చేసుకున్నా, క్రీడాకారులు కూడా ఏదైనా రాత్రి సమయంలో పోటీలున్నా తప్పక విజయం సాధించే అవకాశం, ధనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం ఉంటుంది. అయితే షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టకూడదు. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం తర్వాత అంటే ఆల్రెడీ మూడింటి వరకే షేర్ మార్కెట్ నడుస్తుంది కాబట్టి మూడు తర్వాత మీరు ఎట్లా పెట్టుబడులు పెట్టే అవకాశం లేదు. కాబట్టి మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. లాటరీలకి జూదానికి దూరంగా ఉండండి, మధ్యవర్తిత్వం చేయకండి ప్రతి ఇబ్బందులు. మధ్యాహ్నం తదుపరి వ్యాపార లాభం, automobile, electronic, electrical, interior, exterior, furniture, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు, అలాగే మానసిక శారీరక ప్రశాంతత పొందుకోవడం, సోషల్ మీడియా, సర్టి జర్నలిస్టుల వారికి అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు విద్యాభివృద్ధి, ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కూడా విజయం సాధించేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. ఉదయం పూట ఎటువంటి డిబేట్లలో పాలు పంచుకోకండి. మీరు ఆ పార్టీ గెలుస్తారని చెప్పారు, ఈ పార్టీ గెలవలేదు, మిమ్మల్ని డీగ్రేడ్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జ్యోతిష్య పండితులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డిబేట్లలో పాలు పంచుకోకండి. ఉత్తమ జ్యోతిష్యులుగా పేరు పొందిన వాళ్ళు కూడా అవమానాలు పొందుకునే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి మధ్యాహ్నం తదుపరి మాత్రమే అత్యంత శుభకరమైనటువంటి యోగాలు బలంగా ఉన్నాయి. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాలు పొందవచ్చును. ఉదయం పూట విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, సరిపోతుంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి పట్టుకున్న ప్రతి వస్తువు బంగారం అయిపోతుంది అనగానే వెంటనే కింద కామెంట్ చేస్తారు, నేను పట్టుకున్న ఇక్కడ రాయిని నాకు బంగారం కాలేదు అని అడిగేటువంటి కోతి వేషాలు వేసేటువంటి వ్యక్తులు కామెంట్ చేస్తారు. మరి కామెంట్కి ఒక ఎలిజిబిలిటీ ఉండాలి, మీకు అర్థం చేసుకోండి. కామెంట్ చేయాలంటే ఎలిజిబిలిటీ ఉండాలి. ఈ రోజు మీరు పట్టిందల్లా బంగారం అంటే ఏమిటంటే ఏ పని చేసినా కలిసి వస్తుంది మీకు, మనస్సుతో తప్పకుండా మీరు పని చేయండి. విద్యా విషయంలో, ఉద్యోగ విషయంలో, బంధువుల విషయంలో, మిత్రుల విషయంలో, సోదరుల విషయంలో అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి పొందుకుంటారు. ఎందుకంటే మీ మాట తీరు అటువంటి అటువంటి సౌమ్యంగా ఉంటుంది కాబట్టి మీకు లాభం అని చెప్పాను. ఈ రాశి వారికి ఈరోజు విద్య, ఉద్యోగ, వ్యాపార, ధనధాన్య వృద్ధి, కళాకారుల క్రీడగా వృద్ధి, వ్యాపార రంగంలో లాభాలు ఎలా ఉంటాయో రాజకీయ రంగంలో అటువంటి ఉన్నతమైనటువంటి లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా అభివృద్ధి ఖచ్చితంగా ఉంది. నటీనటులకి మంచి లాభాలు, నిర్మాతలకి చేతి నిండా ధనమే, విద్యార్థి విద్యార్థి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం కూడా పర్మనెంట్ అవ్వడం, మిత్రుల వల్ల ఉద్యోగ లాభం, మిత్రుల వల్ల విదేశీయ, సోదరుల వల్ల ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, అలాగే సత్సంతాన ప్రాప్తి, కుటుంబంలో మంచి అనుకూలమైన శుభవార్త వినడం, మాతృసౌఖ్యం పితృసౌఖ్యం బాగా ఉండడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ప్రబలంగా. ఈరోజు మీకు ఎంతో అనుకూలమైనటువంటి ఆహ్లాదకర వాతావరణం చెప్పవస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, దాన గుణము, దైవ గుణం, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాలు. అలాగే ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ విదేశాల్లో విద్యా ప్రయత్నంలో అనుకూలత కానీ పొందుకోవచ్చు. ఉద్యోగం కూడా శుభయోగాన్ని కలిగిస్తుంది. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యమక ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో ఉద్యోగ లాభం, స్థిరమైన ఉద్యోగాన్ని పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర. కాంట్రాక్ట్, కొత్త కాంట్రాక్ట్ లభించడం, కాంట్రాక్టులకు ధన ప్రాప్తి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి శుభం. సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి తప్పకుండా అనుకూలమైనటువంటి వ్యాపారాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు ఆనందకరమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, ధనధాన్య విద్యాభివృద్ధి పొందుకునే శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా శుభయోగం, చాలా మంచి అనుకూలమైన ప్రశాంతత, వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాలలో కూడా గొప్ప ఉద్యోగాన్ని లేదా విద్యా అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకు కూడా మంచి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, రోగనాశం, రుణ విమోచనం, వాస్తుపరంగా ఇంటిని మార్చుకునే అవకాశం, నూతన వాహన యోగం, ఏదైనా స్థలము కానీ పొలము కానీ కొనుగోలు చేసే అవకాశాలు, సమస్త రోగనాశనాలు, శత్రునాశనాలు తప్పకుండా పొందుకుంటారు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చు, లాభాలు పొందుకో. అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు, సోదరులతో సఖ్యత, కుటుంబంలో అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి, ఐఎల్సీ, జిఆర్ టోఫెల్ పరీక్షలు కానీ విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నంలో కానీ లాభాలు పొందుకుంటారు. విదేశాల్లో కూడా మంచి విద్యా ప్రావీణ్యత పొందుకునే శుభయోగం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపార లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈరోజు మీకు ఆనందకరమైన శుభవార్తలు వినడం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి పొందుకునే అదృష్టయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యారాశి వారికి విశేషమైనటువంటి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అప్పుల బాధల నుంచి విముక్తులయ్యే అవకాశం. ఏదైనా కారణము చేత మీరు ఉద్యోగాన్ని పోగొట్టుకుంటే తప్పకుండా మీకు ఉద్యోగ ప్రయత్నంలో లాభాలు పొందుకు ఆ ఉద్యోగం తిరిగి మీ దరికి చేరడం, కోర్టు వివాదాల నుంచి బయటపడడం, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా రావడం వల్ల మంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. సోదరులతో సోదరీమణులతో సఖ్యత బాగా ఉంది. ఆనందకరమైనటువంటి ఆధ్యాత్మిక యోగాలు బలంగా ఉన్నాయి. వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందకరమైన సంపద, అలాగే ధనధాన్య వృద్ధి, ముఖ్యంగా ముఖ్యంగా విదేశాల విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి చాలా మంచి అవకాశాలు దొరుకుతాయి. రాజకీయ ప్రస్థానంలో శుభయోగం. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతులకి పంట అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారానికి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు ఐదు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి ఈరోజు వీరికి కూడా దాదాపుగా ఉదయం పది గంటల వరకు ఏమాత్రం అనుకూలంగా లేదు. పది గంటల తర్వాత వీరికి శుభకర ఆనంద యోగాలు. ముఖ్యంగా కొత్త ఉద్యోగ ప్రయత్నం ఉంటే ఖచ్చితంగా తొమ్మిదింటికి ఇంటర్వ్యూ ఉంటే చేసేదేం లేదు. విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి, హనుమాన్ చాలీస పారాయణ చేయండి, తప్పకుండా లాభాలు. పదిన్నర పదకొండు తర్వాత కనుక మీకు ఇంటర్వ్యూ ఉంటే శుభము, అనుకూలత ఉంటుంది. అంటే మీ వాక్చాతుర్యంతో అవతలి వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ఉద్యోగంలో బదిలీ కోసం కానీ ఇంకేదైనా మార్పు కోసం కానీ ప్రయత్నం చేయాలనుకుంటే మధ్యాహ్నం తర్వాత ఆఫ్టర్ లంచ్ పెట్టుకోండి, అది మీకు తప్పకుండా అనుకూలతను కలిగిస్తుంది. లంచ్ లోపల మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. అటువంటి ఉద్యోగ మార్పు ప్రయత్నం చేయకండి. అలాగే కళాకారులు, క్రీడాకారులు కూడా మోసపోయే అవకాశాలు కనబడుతున్నాయి కనుక కాస్త ఎమరుపాటుగా ఉండండి. స్వదేశంలో కాస్త మంచిదే, కానీ విదేశాల్లో మాత్రం ప్రదర్శన ఉండే అవకాశం లేదు. అలాగే క్రీడాకారులు కూడా డోపింగ్ టెస్టుల్లో పట్టుబడే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. సినిమా రంగంలో వ్యాపార లాభం ఉన్నది. నటులకి, దర్శక నిర్మాతలకి లాభంగా కనబడుతోంది. రాజకీయ రంగంలో అనుకూలిత పరిణామాలు ఉన్నాయి. కాకపోతే మధ్యాహ్నం లోపల నోరు జారి అనవసరంగా ఏదన్నా కామెంట్ చేసినా, పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ న్యూస్లలో కనుక మీరు ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా మీ రాజకీయ పరువు మొత్తం గంగలో కలిసిపోతుంది. గంగలో కలిసిపోతే ఇంకా మంచిదండి, అది గంగలో కాదండి, మురికాల్లో కలిసిపోతుంది, జాగ్రత్త. సో చాలామంది గంగలో కలిసిపోతుంటారు, గంగలో కలిస్తే మంచిది. సరే, ఏదేమైనా ఈరోజు మీకు రాజకీయ నాయకులు కాస్త నోరు అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. లేదా అది గెలిచిన వారు కానీ ఓడిన వారు కానీ ఎవరైనా సరే పరువుని భంగం కలిగించుకోకండి, మంచిది కాదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇక పొద్దు పొద్దున్నే బల్ల కింద చేతులు పెట్టకండి, అది మీకు ప్రమాదమే. తప్పకుండా బల్ల కింద చేతులతో పాటుగా అరదండాలు కూడా పడతాయి మీ చేతిలో, కాబట్టి జాగ్రత్త. మరి పన్నెండు తర్వాత తీసుకోవచ్చా లంచం అని అడగండి, అది ఇంకా అవివేకమైనటువంటి కామెంట్. దానికి సమాధానం నేను వేరే తిరిగి చెప్పాల్సి వస్తుంది, నేను సింబల్ పెట్టాల్సి వస్తుంది, దీంతో కొడతాను అని సింబల్ పెట్టాల్సి వస్తుంది, జాగ్రత్త. లంచం అనేది పుచ్చుకోవద్దు అనేది నా ఉద్దేశం. కాబట్టి ఏదేమైనా సరే తప్పుడు విషయాలన్నీ కూడా పదకొండు లోపల జరిగే అవకాశం ఇంకా జాగ్రత్తగా ఉండండి. పది పదిన్నర వరకు కొద్దిగా ఎక్కువ ఇబ్బంది ఉంది, జాగ్రత్త. అలాగే మధ్యాహ్నం తదుపరి విద్య, ఉద్యోగ, వ్యాపార, ధనయోగం, అలాగే రుణ విమోచనం, రోగనాశనం, లోన్ సౌకర్యం, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు. మధ్యాహ్నం తదుపరి అనుకూలంగా ఉంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి. ఇంకా పొద్దున లేవగానే న్యూస్ పెట్టాలి మనం. ఈ జర్నలిస్టులకి నోరు జారడం వల్ల ప్రమాదం ఎక్కువ ఉంది. పొద్దునమైన పరువు నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడాలి, కాబట్టి జాగ్రత్త. సోషల్ మీడియా వాళ్ళు అలా వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. లేదా తొందరపాటుతో మీకు ప్రమాదం, ఆర్థిక నష్టం ఉంటుంది. పోలీస్ స్టేషన్లో కాలం గడపాలి, జాగ్రత్త. ఈ రాశి వారికి రోజు పదకొండు తర్వాత అన్ని రకాల శుభ, ధన, ధాన్య, ఆనంద, ఐశ్వర్య, ఆర్థిక యోగాల పరంపర కొనసాగుతుంది. వృత్తి ఉద్యోగాలు కానీ కొత్త వ్యాపారంలో కానీ పెట్టుబడులు పెట్టవచ్చును, అనుకూలంగా ఉంటుంది. వీరికి మధ్యాహ్నం నుంచి శుభ సమయంగా చెప్పబడుతుంది. మూడు ఆరు అంకెలను అదృష్ట అంకెలు చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి రాజయోగం. దాదాపుగా ఒక మంచి మంత్రి పదవి లేదా ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కూడా అనౌన్స్ చేయడం, లేదా ఎమ్మెల్సీగా ఎన్నికవ్వడము, ఇతరత్ర ఏదైనా సరే జరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి విజయకేతనం తథ్యం. మరి మొన్న పంచగ్రహ మహాకూటంలో లేదా పంచమహాగ్రహ కూటమిలో లేదా పంచగ్రహ కూటమిలో అన్నటువంటి వార్తలలో మరి కర్కాటక రాశి వారి కన్నా ఈ రాశి వారికే విజయం బ్రహ్మాండంగా ఉంది. సంపూర్ణమైనటువంటి విజయం. భార్యాభర్తల మైత్రి, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహాన్ని కొనుగోలు చేయడం, లాటరీలో జూదం వల్ల share market speculation, commodities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, రావాల్సిన ధనం రావడం, ఇవ్వాల్సిన ధనం ఇచ్చేయడం, కోర్టు వివాదాలు సమసిపోవడం, అత్యద్భుతమైనటువంటి ప్రధానమంత్రిగానో ముఖ్యమంత్రిగానో ప్రమాణ స్వీకారం చేయగలిగేటువంటి అవకాశం ఉన్నది. ధైర్య, స్థైర్య, ఆనంద యోగాలు. వీరిని అర్ధాష్టమ శని ఏమాత్రం వీరికి ఇబ్బంది కలిగించదు. ఎందుకంటే గురుబలం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. జన్మజాతకంలో విపరీతమైనటువంటి రాజయోగాలు ఉన్నాయి. రాబోయేటువంటి సంవత్సర కాలం పాటు మీకు అనుకూల శుభయోగాలు. ఈ రోజు తీసుకున్న నిర్ణయాలు మీకు సంపూర్ణ ఆనందాన్ని కలిగిస్తాయి, అదృష్టయోగాన్ని కలిగిస్తాయి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, విద్యార్థి విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మంచి లాభాలు పొందుకునే అవకాశం. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ వ్యాపారాల్లో శుభకర ఆనందయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి నాలుగు ఎనిమిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారు కూడా ఈ రోజంతా కూడా సువర్ణ వజ్రాభరణ అభిషేకం జరగవచ్చు. అటువంటి యోగం, కీర్తి ప్రతిష్టలు బ్రహ్మాండం ఉండబోతున్నాయి. శుభకరమైనటువంటి వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, స్థలము పొలము కొనుగోలు అవకాశం, రైతులకి మంచి లాభాలు, మంచి విత్తనాలు లభించడం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అధికమైనటువంటి దిగుబడి, దానివల్ల మంచి ధనలాభం, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, టోకు వ్యాపారం చేసే వారికి లాభాలు బలంగా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు శుభయోగం, బంధుమిత్రులతో అనుకూలత, సత్సంతాన ప్రాప్తి వార్త వినడం, అలాగే కృత్రిమ సంతాన వార్త కూడా మీకు అనుకూలంగా ఉండడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్య భర్తల మధ్య అన్యోన్యత, స్నేహితుల వల్ల విదేశీయానం, స్నేహితుల వల్ల రుణ విమోచన, అనేకమైనటువంటి శుభయోగాల పరంపర, ధన ధాన్య వృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ అభివృద్ధి పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలత, వైద్యులకి, ఎల్ఐసి, మెడికల్ వినియోగదారులకి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, ఆర్థిక లాభాలు. ఈ రోజంతా మీకు పండగ వాతావరణం చెప్పబడుతోంది. శుభకర మంగళ ఆనందాది యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా ఆనంద యోగాలు, ఆలోచన విధానంతోనే అందరినీ మీ వైపు తిప్పుకుంటారు. చక్కటి మాట తీరు, అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహారాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవడం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ లాభం, విదేశాల్లో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం బలంగా ఉంటుంది. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రాజకీయ నాయకులకి మంచి శుభయోగాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, ముద్రణాలయంలో అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి చాలా మంచి అనుకూలంగా శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల లాభం, రైతులకి పంట శుభయోగం, కోర్టు తీర్పు అనుకూలంగా రావడం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు అట్లా సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం కలిసి వచ్చే అవకాశం, చాలా మంచి అనుకూలతన వృత్తి ఉద్యోగాది లాభాలు, విద్యార్థి విద్యార్థి అనుకూలత, ఉద్యోగంలో అనుకూలత, అనుకూల ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, బెంచ్ ఉద్యోగం ప్రాయట్లో వెళ్ళడం, ఇలా అనేకమైనటువంటి ఉద్యోగ శుభయోగాలు, వస్తులాభాలు, పోయి పోగొట్టుకున్న ఉద్యోగాల్ని తిరిగి పొందుకునే అవకాశం, మంచి నిర్ణయాలు తీసుకోవడం, దానివల్ల ప్రశాంతతని, ఆనందాన్ని పొందుకోవడం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి వీరికి కూడా దాదాపుగా మధ్యాహ్నం వరకు గ్రహాల యొక్క ప్రభావం అనుకూలంగా లేదు. మధ్యాహ్నం అంటే దాదాపుగా పదకొండు పన్నెండు వరకు అనుకూలత లేదు. నష్టము, కష్టము, అవమానం, మద్యపాన సేవనం, ఉద్యోగంలో నష్టాన్ని పొందుకోవడం, ఒత్తిడి ఎక్కువగా ఉండడం. అదే మధ్యాహ్నం తదుపరి మంచి ఆలోచన విధానం, నిదానము, ఓర్పు, చెడ్డవారికి దూరంగా ఉండడం, సాహసవంతమైన కార్యక్రమాలు చేయకపోవడం. విద్యార్థి విద్యార్థులకి మధ్యాహ్నం తదుపరి ఉద్యోగ లాభ, విద్యాలాభాలు, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు ఉంటే మధ్యాహ్నం తదుపరి పెట్టుకోండి. మధ్యాహ్నం ముందే ఉంది స్వామి, ఆల్రెడీ మేము ఎప్పుడో బుక్ చేసుకున్నాం, మేము ఏప్రిల్లో మేలో బుక్ చేసుకున్నాం అనుకుంటే హనుమాన్ చాలీస పారాయణం, జన్మజాతకాన్ని తప్పకుండా చూయించుకోండి. అందులోనూ ధనిష్టా నక్షత్రం అలాగే పూర్వాభాద్ర నక్షత్రం వారు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాల్సిందే. ఎందుకంటే వీరికి కొద్దిగా ఈ నక్షత్రాల వారికి తీవ్రమైనటువంటి అపవాదులు, అవమానాలు, ధన నష్టం, కార్యవిగ్రహం కార్యవిఘ్నం కలుగుతుంది. అదే మధ్యాహ్నం తదుపరి ఈ రాశి వారికి అంటే ఈ యొక్క నక్షత్రాలందరికీ కూడా పూర్వాభాద్ర, ధనిష్ట, శతభిష అందరికీ కూడా చాలా మంచి శుభయోగాలు ఉంటాయి. వస్తులాభం, వాహనయోగం, ధనయోగం, ఐశ్వర్యం, విద్యార్థి విద్యార్థి అనుకూలత, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కళాకారుల క్రీడల లాభాలు, సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, ఎల్ఐసి, మెడికల్, గృహ జంటలకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారాల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. మధ్యాహ్నం తదుపరి మీకు శుభయోగాలు ఉన్నాయి. అలాగే మత్స్యకారులకు కూడా సంపద బాగా ఉంది. రొయ్యలు, చేపల అనుకూలత, రైతన్నలకు కూడా పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, పూలు పళ్ళు పండించే వారికి లాభాలు. బట్ మధ్యాహ్నం తరువాతనే మీకు శుభకరం. షేర్ మార్కెట్లో కూడా పన్నెండు తర్వాత మీరు పెట్టుబడి పెట్టవచ్చును. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం లాభాలు ఉంటాయి మధ్యాహ్నం తరువాత. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏదేమైనా తప్పనిసరిగా మీరు భగవద్గీత పారాయణ చేయడం, ఆరు నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవడం, అలాగే లలితా సహస్రనామ పారాయణ చేయడం, ఎవరికైనా ఉదకుంభ దానం, అలాగే భోజన దానం చేయడం వల్ల, పెసర్లు, శనగలు దానం చేయడం వల్ల కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. వీరికి మధ్యాహ్నం తదుపరి శుభకరంగా చెప్పబడుతుంది కనుక ఉదయం పూట జాగ్రత్తగా ఉండండి. ఆరు తొమ్మిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారికి ఊహించిన ఊహించని ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాలు అనుకున్న పనులు అవుతాయి. ఊహించినటువంటి పనులు కూడా పరిపూర్ణం చేసుకుంటారు. ఇతరుల సహకారం బలంగా ఉంటుంది. మాతాపితృల సౌఖ్యత బాగా ఉంటుంది. పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలవంత ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, వ్యాపార భాగస్వామితో అనుకూలంతో శుభయోగాలు, వివాహ సంబంధ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, శుభకరమైన సంతాన వార్త వినడం, కృత్రిమ లేదా సాధారణమైనటువంటి సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపారంలో వృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారి, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను లాభాలు. తప్పకుండా అనుకున్నటువంటి కార్యసిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి పొందుకోవడం, శుభకరమైనటువంటి ఆనంద జీవనాన్ని పొందుకోవడం, అలాగే ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభాన్ని పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.